SARDAR Patel నూట యాభైవ జయంతి ఉత్సవాలను దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో యూనిటీ మార్చ్ నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దానిలో భాగంగా కరీంనగర్లో ఈ యూనిటీ మార్చ్ను నిర్వహిస్తా ఉన్నాం. భారతదేశం యొక్క ఐక్యత కోసం తన సర్వస్వాన్ని త్యాగం చేసినటువంటి ఒక మహనీయుడు, ఒక ఉక్కు మనిషి సర్దార్ పటేల్. దాదాపు ఐదు వందల అరవై సంస్థలను ఒకే జెండా కింద తీసుకొచ్చి దేశాన్ని ఏకం చేసినటువంటి మహనీయుడు సర్దార్ పటేల్. వాళ్ళ ఆయన స్ఫూర్తిగా తీసుకొని ఆయన చరిత్రను తిరుమల కాకుండా భావి తరాలకు అందించాలని చెప్పి ఒక ఉద్దేశంతో యువతలో ఒకట యువతలో ఒక స్ఫూర్తి నింపాలి. ఆయన ఈ దేశం కోసం ఏ విధంగా త్యాగం చేసిండు, ఏ విధంగా ధైర్యంగా పోరాటం చేసిండు, ఏ విధంగా దేశం కోసం కఠిన నిర్ణయాలు తీసుకోవడం చెప్పి ఆ విషయాన్ని భావితరాలకు అందించాలనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ యూనిటీ మార్చ్ను దేశవ్యాప్తంగా నిర్వహిస్తా ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఆ రోజు తెలంగాణ తెలంగాణను పాకిస్తాన్లో కలపాలని చెప్పి వాళ్ళ నిజాం కుట్రలు పడుతున్న సందర్భంలో, స్వతంత్ర రాజ్యంగా ఉంచాలని చెప్పి కుట్ర పడుతున్న సందర్భంలో వాళ్ళు నిజంగా సర్దార్ పటేల్ లేకుంటే వాళ్ళ తెలంగాణ అనేది పాకిస్తాన్లో కలిస్తే ఇలా తెలంగాణ మరో పాకిస్తాన్ గానో, మరో శ్రీలంక లాగానో, మరో బంగ్లాదేశ్ లాగా ఆకలి కేకలతో ఇవాళ అల్లకల్లోలమే పరిస్థితి ఉన్న విషయాన్ని తెలంగాణ సమాజం గుర్తుంచుకోవాలి. మరి తెలంగాణ భారతదేశంలో విలీనం కాకుంటే, తెలంగాణకు స్వాతంత్ర్యం రాకుంటే, తెలంగాణ స్వతంత్రంగా ఉంటే తల్లి భారతమాత కడుపులో క్యాన్సర్లా ఉంటుందన్నటువంటి ఒక విషయాన్ని స్పష్టం చేసి ఆపరేషన్ పోలో పేరుతోని తెలంగాణకు విముక్తి కలిసినటువంటి ఒక మహనీయుడు సర్దార్ పటేల్. అందుకే సర్దార్ పటేల్కు తెలంగాణకు ఒక అవినాభావ సంబంధం. మరి తెలంగాణ సమాజం ముఖ్యంగా సర్దార్ పటేల్ గుర్తించాల్సిన అవసరం.
దాంతోపాటు ఐపీఎస్, ఐఏఎస్ సంబంధించి ఆధునిక సివిల్ సర్వీసెస్ను స్థాపించడంలో ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తి సర్దార్ పటేల్. అటువంటి యొక్క వ్యక్తిని ఇవాళ స్ఫూర్తిగా తీసుకోవాలని చెప్పి మంచి ఆలోచనతోని దేశవ్యాప్తంగా ఈ యూనిటీ మార్చ్ తీసుకొస్తున్నాం. కాబట్టి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నాయి. ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు, సర్దార్ పటేల్ను స్ఫూర్తి చేసుకుని ఇటువంటి యాత్రలు చేయాలని చెప్పి అనేక కార్యక్రమాలు ఈ నూట యాభై జయంతి సందర్భంగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నాం. కాబట్టి అందరూ కూడా యువత అంతా కూడా మనం చూస్తున్నాం, యువత రాజకీయాలకు రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళ కెరీర్ను ఉద్యోగాల కోసము, వ్యాపారాల కోసము, విదేశాలకు పోవడం కోసము వాటికి మాత్రమే పరిమితం చేస్తే ఈ దేశము ప్రపంచాల్లో పోటీ పడే స్థానానికి వచ్చింది, స్థాయికి వచ్చింది. పోటీ పడే స్థాయికి వచ్చినప్పుడు యువతను ప్రోత్సహించాల్సిన బాధ్యత ఉంది. లేకుండా కుటుంబ పరంపర రాజకీయాలు ఇవాళ ఈ దేశంలోకి వస్తున్న సందర్భంలో యువత అంతా కూడా రాజకీయాలకు రావాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, వచ్చిన వాళ్ళందరూ కూడా రాజకీయ స్వార్థంతో కాకుండా, కుటుంబం కోసం కాకుండా ఈ దేశము, ఈ సమాజం అనే విషయాన్ని ఆలోచించి సర్దార్ పటేల్ లాంటి ఒక మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని వారు ఏ ఆశయాలు, ఏ లక్ష్యాల ఏ లక్ష్యం కోసం వారు ఈ దేశం కోసం పనిచేసారో ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి, ఆ వాళ్ళ ఆశయాలు నెరవేర్చడానికి నరేంద్ర మోడీ గారు ఏ విధంగా కష్టపడి పనిచేస్తున్నారో వారికి చేదోడు వాదోడుగా ఉండడానికి, అందరు భాగస్వామ్యం కావడానికి యువత అంతా రావాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ అప్పీల్ చేస్తూ, అందుకే ఆ యువతను ప్రోత్సహించడానికే ఈరోజు యువత ఆధ్వర్యంలో అందరు ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో, ముఖ్యంగా యువతను ప్రోత్సహించాలని ఆధ్వర్యంలో ఆలోచనతో ఈరోజు ఈ యూనిటీ మార్చ్ను నిర్వహిస్తాను. అందరికీ.